Welcome to R K Kanna creations. Friends, మరి తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద సంత అయినటువంటి పెబ్బేరు శనివారం సంతలో ఈ వారం సేద్య పెద్దుల రేట్లు ఏ విధంగా చెప్తున్నారు, ఎంత కమ్ముడు పోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు ఎద్దుల సంత, ప్రతి శనివారం సాగే సంత. మరి ఈ వారం అయితే చాలా రద్దీగా ఉంది, రేట్లు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏం చెప్తున్నావు రేటు?
లక్ష
లక్ష యాభై, one lakh fifty thousand friends. మరి ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఎక్కడ మనది?
ఆత్మకూరు.
ఆత్మకూరు. రైతేనా?
అవును, అయితే నా నెంబర్ చెప్పాలా?
ఒకసారి నెంబర్ చెప్పండి. ఇది
Nine double four zero double six nine three four three.
nine double four zero double six nine three four three. Okay okay. మరి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఎటు సైడ్ పోతుంది ఇది? లెఫ్ట్ సైడ్ పోతుంది. Okay okay. Size విషయానికి వస్తే మరి అరవై సైజులో ఉంటుంది. ఏం చెప్తున్నావు అవి? ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయితే వ్యాపారం నడుస్తుంది. ఒకదాని వచ్చేసి అరవై వేలు అడుగుతున్నారు, సిక్స్టీ థౌజండ్ అంటున్నారు. మరి
ఎద్దులు అన్నిసార్లు దొరకవు.
ఒకటి ఇరవై ఆడుతున్నారు.
ఎద్దులు ఎద్దులు నీకు అన్నిసార్లు దొరుకుతాను అనుకున్నా. ఎద్దులు చక్కవారు నీ నీకు అందరు లేక నడుస్తావు ఎద్దులు అట్లా పోనీ డ్యామ పిల్లలు లేక అన్ని అందరు ఎద్దులే తెస్తారా?
తక్కువరేనా అనుకో.
ఎద్దులు
నువ్వు సగం నడితే ఎద్దు సగం నడితే నువ్వే అక్కడిక్కడ తిరుగుతున్నావు మనిషి.
ఎద్దులు ఎట్లా ఉండేవి? నీవు ఏదో సందడి గడ్డేసి పని కొట్టుకుంటే పోయేటివి.
పైన రెండు వేలకి సారా, రెండు వేలకి
అనా నీకు నచ్చితే అరవై ఎనిమిది వేల కట్టుకుంటావా?
ఏ రెండు ముందు ఏ ఓ పిల్లగా
ఐదు లోపల చెప్తావా?
అరవై ఎనిమిది వేల కట్టుకుంటావా?
అరవై ఐదు లోపల చెప్తావా?
ఏ రోమ
అరవై ఐదు లోపల ఒక్కటి వస్తుందా?
ఏ లేదు మరి జత పోతుంది పో.
నువ్వు అరవై ఐదు వేలకు ఒక్కటి వస్తుందా?
జత జత పోని పో, జత పోతుంది.
నువ్వు
ఆ పిల్లలు రైతు మీద ఉంటుంది.
చెప్పు.
ఒకటి
మూడు వేలకి మూడు వేలు మనం కాదు ఇంకా పావాలా.
కాదు, ఊకే అసలు లేవు రెడ్డి. ఏం తప్పులు ఉన్నాగా దండకి ఎద్దులు వాపసు కానీ
దీన్ని అడుగుతున్నారు.
అరవై మూడు మరి ఎట్లా?
కాదు, అట్లా కాదు. అరవై మూడు వేలకి ఎట్లా వస్తుంది?
పటు నా పది పెద్ద పది
అరవై ఎనిమిది వేలకు కట్టుకుంటావా?
జత మీద పోతాను. మేము అడుగుతారు పొద్దు నుంచి అడిగినా సరే ఇవాళ ఇప్పుడు అడిగేది ఏమన్నా?
ఇది వచ్చేసి one lakh twelve thousand price. మరి ఒక లక్ష పన్నెండు వేలకైతే సేల్ అయిపోయిందంట. మరి ఇది ఈ యొక్క గిత్త వచ్చేసి
అంటే మూడు వేలు అన్న అయితే
మీకు జత కావాలన్నా ఒకటి కావాలన్నా?
ఏ పిల్లగా నువ్వు
మరి ఎట్లయితే
అరవై ఎనిమిది వేలు కట్టుకుంటా.
నాలుగు వేలకి ఇస్తావా? ఒక సార్
అరవై నాలుగు వేలు కావాలి.
దసవిన అనుకుందో దసవిన రైతులు సలిత అమ్మకో పిల్లగా
బాయని బాయని నువ్వు పది రూపాయలు బాయని,
ఎద్దులు రెండు అన్నదమ్ములు లేకుండా అయిపోరా నాయన.
పది రూపాయలు బాయని
నువ్వు ఊకే నువ్వు వాటినే ఆలోచన చేస్తావు. నువ్వు కట్టుకున్నాక అనుకోవాలి, ఇప్పుడు కాదు. నీ రూపాయలు నాలుగు
ఒకదాని వచ్చేసి అరవై నాలుగు వేలు, సిక్స్టీ ఫోర్ థౌసండ్ అంటున్నాడు. జత మీద వీళ్ళు అడుగుతున్నారు.
బాయని తీసుకోరా.
నువ్వు
నీ పట్టగా దసవినాము పది రూపాయలు తక్కువైనా దసవినాము ఎదులా పది రూపాయలు ఇది.
బాయనా పది రూపాయలు తక్కువ సార్, కానీ చదవనా రైతు తలుచుకుంటాడు వాడు కొట్టుకుంటే.
ఏ
యారైతే ఏం కానీ నువ్వు చెప్పు మళ్ళా.
లక్ష ముప్పై ఐదు వేలే చెప్పిన.
యాలే ఆ రేటు ఇచ్చి రేటు.
నువ్వు ఒక్కదాని డెబ్బై ఐదు వేలు చెప్పినా, రెండు లక్ష ముప్పై ఐదు వేలే చెప్పిన. ఎందుకంటే
నేను తొంభై ఐదు అన్నాను, నువ్వు చెప్పు.
నీ లంజాకి పో, తొంభై ఐదు వేలు తీసుకోపోయి.
లంచకన్నా మామూలు.
ఏ అరే రే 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 ఏ జాబ
నువ్వు ఆ రేటు నువ్వు అడిగిన మేము అయినా కూడా
ఏయ్
నువ్వు అవతల ఒకదాని అడుగుతున్నావు కాబట్టి సరిగా అడుగు, ఆయన సరిగా చెప్తాడు. తొమ్మిది
ఒక లక్ష ఇరవై ఆరు వేలు.
లక్ష ఇరవై ఆరు వేలు, one lakh twenty six thousand friends. మరి ఒక లక్ష ఇరవై ఆరు వేలకైతే అమ్మారంట. మరి వ్యాపారమా నువ్వు?
ఏం లేదు రైతు.
రైతేనా? ఎక్కడ మనది?
రాయనపల్లి. రాయనపల్లి.
రాయనపల్లి, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. వ్యాపారం అయితే నడుస్తుంది, మరి ఎక్కడ కాకుండా దూరం దూరం ఉంది వ్యాపారం అయితే. మరి మార్కెట్కి అయితే సన్నదులు ఎక్కువ రాలే, మంచి దూళ్ళు అయితే రాలేదు, ఏవో తక్కువగా వచ్చాయి.
దాని సాబ్ దాంట్లో కూడా
మరి ఆల్మోస్ట్ ఎద్దులు అయితే మామూలుగా కాదు, మామూలు సంత సందు లేకుండా ఉంది.
అవి సాపులు
వ్యాపారాలు అయితే జోరుగా నడుస్తున్నాయి.
గడ్డి తక్కువ వేసినా మా ఎద్దులు
గెట్టెల తరుగులు ఉన్నాయా లేకపోతే ఎద్దులు పాటలు తక్కువ ఉన్నాయా? ఇంకా నాలుగు చూపి అట్లా అడిగితే నువ్వు ఆ పదికి ఐదు అడుగు అరవై అరవై నాలుగు వేలు ఒక్కదాని అడిగితే ఇస్తలేను నువ్వు.
అరే మాకు లేవు. అడిగి నువ్వు అడుగుతారు, మస్తు పడతారు అంతే.
నువ్వు అంటే లక్ష పది వేలకు లక్ష ముప్పై ఐదు వేలు
అడుగు. ఈడ ఉంది అన్న బేరం, ఈడ బేరం ఉంది,
ఇలా అడుగుతున్నారు వాళ్ళు.
బేరం ఉంది, బేరం ఉంది, బేరం రైతులు
అడుగుతున్నారు అడుగుతున్నారు. సరే
నాలుగే వన్లే ఉంది చూతురా ఒకసారి.
చూసింలే
చూ చూసిండ్లే చూసిండ్రు.
నీ కాలక్షేపం చూడ ఎంత అన్నారు?
ఆయన
ఊకే ఎందుకు?
ఒకటి ఒకటి పది అన్నారు.
ఒకటి పది అన్నారు, లక్ష ముప్పై ఆరు.
లక్ష పది వేల కాదు వస్తా అరవై నాలుగు వేలు ఒక్కదాన్ని ఎదురుగానే అడుగుతున్నా.
అడిగిరే
ఊకే
అడుగుతారు అడుగుతారు అడుగుతారు.
అడిగి అడిగి దసైన అడుగుతున్నారు, దసైన అడుగుతున్నాం మేము.
ఏం జతవిన అడుగుతున్నాం వాళ్ళు ఒకటి
ఎవరు జతవిన అయితే అది నీకన్నా దీనికన్నా తీసేసినదే ఎద్దు కాదన్నా.
ఏ లక్ష పన్నెండు వేలకి ఇస్తావా? లక్ష పన్నెండు ఎందుకైతే ఎందుకైతే
ముప్పై వేలకు అయితే అవుతుంది.
అక్కడ కాదు, ఇరవై లోపల చెప్పు.
లక్ష ముప్పై వేలు అయితే ఎద్దులు అవుతాయి, లేకపోతే కావు.
లక్ష పదమూడుకి అయితే పది రూపాయలు ఎక్కడ పోయినా
కాదు కాదన్నా. సరే అది పండు చూడు. అరే ఒకటొకటి అంటే ఇచ్చిరా పండు చూడండి.
ఏముంది, ఒకటి ఒకటి లేకపోయినా మనీ.
హలో బాబు, ఏ అట్లా వ్యాపారం అరవై నాలుగు వేలు మీ
పదహైదు
హలో
ముందర జీవనాడితే ఇస్తలేని ఎద్దును మీరు అడిగితే ఎట్లకెళ్ళి ఆ లెక్కలు అడుగుతుండ్రో?
శేఖర్
అన్న జత పోయేది చెప్పు, ఒకటి పోయేది చెప్పు,
అవ్వనా నీకు అరవై
బాబా
అది చెప్పాలి కానీ నువ్వు ఒకటి అడుగు ఒకటే చెప్పుకుంటూ
అరవై అరవై వేలకు లక్ష ఇరవై వేలకు ఐదులు
ఒకటి అంటే ఏమన్నా
వస్తే కాదు.
వస్తాయనా? అరవై అరవై వేలకు లక్ష ఇరవై వేలకు ఐదులు వస్తాయా?
నువ్వు జత విన పోయేది చెప్పాలా, ఒకటి పోయి చెప్తే అది ఏం చేస్తావు?
కాదు తెస్తా, రేటు బాగానే ఉంటుంది. అట్లా నీకు యాభై దిగారా
దూలకెళ్ళి
ఇరవై
నీకు రాదా? ఊకేనా ఊకేనా చెప్పు.
రెండు వేలు తక్కువ, ఇరవైకి రెండు వేలు తక్కువ.
అర అరవై నాలుగు వేలు అడుగుతుండ్రు కదా.
ఏ రెండు తక్కువ పోతే ఓయ్యా
మీ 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 ఎదురుగానే అడిగిరా లేదా?
అనా వెళ్ళ మాకు అదెలా అవసరం
ఏ రెండు దశ వినవాలని
అరవై నాలుగు వేలు మీ ఎదురుగానే
లేదు. నువ్వు
అని
బాబు,
వాళ్ళు అడిగిన
ఒకటి పోయేది వేరు,
రెండు దశ ఇవ్వాలని కదా,
రారా.
రెండు పోయేది వేరు చూసుకోవాలా, జత పోయేది చూసుకోవాలా.
రెండు దశ ఇవ్వాలని. ఇంకా రెండు తక్కువ, రెండు
ఒకటంటే
మాకు గడం కట్టి చూపు
తక్కువేనా
కరెక్టే నాయన,
ఇంకంతే.
ఓయ్యా? రెండు తక్కువ, రెండు తక్కువ అడిగినా బూకా
ఎద్దులో నీ కాదు నాయన, అడిగితే ఏం తప్పేం లేదు. ఇక్కడ పట్టుకురారా, చూసుకొని రా రెడ్డేలు.
ఇంకా
లేకపోతే గిరికేసుకో,
గడంగడి చూడాలి అది మళ్ళా.
కట్టి చూడాలి
గిరికే గిరికేసుకో, నేను కాదంటలేను. గిరిక ఉడికేసుకో, నీకేమన్నా లోటు ఉంటే వద్దు, మళ్ళీ
అవి పోయే పంటలే అని ఏం చెప్పవసరం లేదు కానీ
ఇంకా పెట్టుకో, ఇంకా పెట్టుకో మరి ఇట్టా చెప్పు.
ఆ మాట వరకు కాదన్నా. కాదు అట్లా కాదు. చెప్పు కదా, ఇరవై ఆరు వేలు కట్టుకుంటా
ఏ ఇరవై ఆరు ఇరవై ఆరు బట్టలు పెట్టుకోకరా.
తీసుకో పారా.
మేము అడ్డం.
మగ్గంగా
లేదా వాళ్ళ అరవై నాలుగు వేలు నీకు నీకు చిన్నవాళ్ళు
యాలేదు.
పెద్ద పైన కదా, పెద్ద పైన కదా, ఏమో అరవై రెండు వేలు కదా, వెయ్యి రెండు వేలు.
తిన్నప్పుడు ఇంకా మనం ఏం చేయలేము. నీకు ఎద్దులు అన్నిసార్లు దొరుకుతాయి నువ్వు.
ఏం నీ అబ్బాయి ఎద్దులు బాగుండలే బాబు, నీ ఆలోచన పైసలు పైసలు ఏం కాదు.
ఇప్పుడు ఇడిచిపెట్టి ఎద్దులే కానీ పోకపోతే మళ్ళీ ఏమంటుగాను ఇప్పుడు
ఏ అవి పోయే పసులు నువ్వు చెప్పే
కాదు కాదు, నువ్వు ఐదు వందలు వద్దు.
గిత్తలు ఎట్లా ఉండవే గిత్తలు?
వాడే గుర్తు అయితే గుర్తుపడవాడు అప్పుడే వాడు.
నీవేమనవదు, ఒకటే మాట, ఈ తక్కువ ఇరవైకి
ఒకటే మాటగా
మళ్ళీ నీవు
ఇరుసు ఒకటి తక్కువ. ఏ పోనీ, అవి పోనీ, కాశీ కాశీ.
ఒకటే మాట
అరే
ఎవరా
ఏ లేదు, ఇరుసు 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 వాళ్ళకి
అరే
ఏదన్నా ఉండలేరా నాయన, పట్టు పట్టుకో.
ఏదన్నా ఉండొచ్చు, యాదన్నా ఉండొచ్చు.
వెయ్యి తక్కువ వెయ్యి తక్కువ ఇరుసు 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 పా పా, ఒక తక్కువ పోవాలి.
ఇరవై ఇరవై ఆరు అన్నా వాళ్ళు ఒకటి తక్కువ అంటుండ్రు. మళ్ళా కట్టేసి నాకు ఇయ్యరు చూడు, నరకరా అట.
ఏ ఇంకా పోనీ, అయిపోయింది, అవి మాట పోయింది, అయిపోయింది ఇంకా.
మాట పోయింది, అయిపోయింది.
మాట కట్టి చూపాలంగా ఇప్పుడు.
అయిపోయిన దానికి ఇంకా మళ్ళీ ఆలోచన చేయకూడదు.
ఏ కట్టుడు
కడి చూపిస్తా, ఇరవై ఐదు వేలు ఇస్తా, ఇరవై ఐదు వేలు ఇస్తా, కడి చూపిస్తా, గిరిక కూడా కడి చూపిస్తా,
ఏంది ఇదే ఆ మాట
మళ్ళా నువ్వు తప్పు చూడది,
ఇరవై ఐదు వేలు ఇస్తా,
కాదు, ఏమన్నావు?
నువ్వు ఆ తప్పు మాట్లాడేది మళ్ళా.
చూస్తా, కట్టి చూపిస్తా,
ఓ బాబు, అవి ఎలా ఉండండి, అవి పోయే గిత్తలు పోతాయి, కడతారు. అయిపోయినా అవి పోని ఐదులు
నేను కట్టి చూపిస్తా, ఇరవై ఐదు వేలు ఇస్తావా?
ఎట్లా ఉన్నాయి దూలేదు కదులు.
నువ్వేమి కొద్ది పోరా తీసుకుంటారు కానీ గిరిక కూడా వేపిస్తా.
కానీ కానీ ఓరెడ్డి బేరం నీ కట్టి చూపంది, నీకేం బట్టి ఉంది నీకు ఎవరేమైనా నీ నీ కట్టి చూపినాకనే
ఓ అయిపోయింది బాబు, అయిపోయింది. అన్న అన్న అయిపోయింది,
ఇరవై ఇంకా అయిపోయింది కదా.
ఒకటి ఒకటి అయిపోయింది.
అంటే ఇంకా మొత్తం సంత మొత్తం వచ్చి ఆలోచింపకే చెప్తే అన్నట్టుంది.
మళ్ళా మళ్ళా
కాదు నాయన, కాదు కాదు, ఒకటి దాకా ఇరవైకి ఆడైతుంది కాదు ఓయా
ఏమో వచ్చిన అన్న వచ్చిన నువ్వు ఆశపడకోకు బాబు. ఏ వాళ్ళు అదే నువ్వు ఐదు వేలు
అరవై నాలుగు వేలు ఒక్కదాని అడిగితే దీని
యాలేదు. నువ్వు అరవై
బాబు.
యాభై
హలో మాట
మాట అన్నాక మళ్ళీ దానికి దాంట్లో మాట
దాన్ని ఒక్కదాని అరవై ఐదు పెడతారు. ఇంకా ఈ ఉండకోకపో ఇసుకరా
పెద్ద బాగా మొత్తం పదివేలు ఇస్తా.
ఏంది కాదు,
నీకే నేను కట్టేయాలి కానీ
ఏంది యా మేము అడిగామా
అరవై ఐదు వేలకు దాన్ని అడిగిన
తినా వచ్చినా ఏ ఏ
నీకు? అది కూడా అరవై పడింది చెప్పినా మళ్ళీ నువ్వు
కాదు నాయనా, కాదు ఊకేందుకు నీ వ్యాపారం
ఎట్ట బాబు, ఏ ఎట్ట ఎట్ట అంటావు?
ఎట్లా
ఎట్ట ఏ ఎట్ట అంటది?
మీరు మస్తు అంటారు దరుగు.
ఎట్ట అంటారు? నీలో ఎట్టా నీవు అని ఎంత ఏ చెప్పరు చెప్పే బేరం పోయింది బేరం.
అది ఒక్కదాని మీ ఎద్దులు మాట్లాడినాక మళ్ళా
యాలేదు, అన్నాము అయిపోయింది.
ఎంత అంటావు?
మళ్ళా ఎవరు ఎక్కువ
మీరు అందరూ ఒకటే తొందర పెట్టి అమ్మో
ఎవరు అందరూ ఒకటైనా నువ్వు ఒక్కడో ఒకటి ఉంటే చాలే కానీ
అవబ్బా
కాదు. అరవై నాలుగు వేలు మేము ముందర అడిగితే ఇది ఎంత ఇది ఎంత
అనా
ఏ అది లేదు, ఇరవై కాడికి పెట్టుకో అక్కడ.
అరవై నాలుగు వేలు అంటే మనకు
ఏయ్ ఐదు వందలు తక్కువ బా.
పెద్ద మనిషి అది లేదు. ఏ ఇరవై
నీ వ్యాపారం
ఏ
ఐదు వందలు తక్కువ, ఐదు వందలు తక్కువ పిల్లగా.
అది అరవై ఐదు వేల పోతుంది.
ఐదు వందలు తక్కువేనా?
మేము
ఏయ్ ఆ పిల్లల ఏంది మంచిగా పిల్లగాని మాట మాట కదా.
నువ్వు మంచి మాట, నువ్వు రైతు రైతుకు ఆలోచన చేయాల నువ్వు.
యాభై ఐదు వేలకు
నువ్వు
ఐదు వందలు తక్కువ
మాట అయిపోయినాక మాట మళ్ళీ నువ్వు అరవై లేదు. జాంకో మాట ఉంటుందా? మాట కూర్చొని ఐదు వందలు తక్కువ నువ్వు లక్ష ఇరవై అంటే మేము
ఏ నీ మంచి
జాంకో మాట అంటావా?
ఇరవై
యా లేదు, యా లేదు, యా యా మాట
మొత్తానికి ఇరవై వేల కాడికి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్కి వ్యాపారం అయితే అయిపోయింది.
అన్నా లేవన్నా రెండో ఒకటినా నాకు టాటర్ కంటున్నాక అమ్ముతున్నా.
మరి ఒక లక్ష ఇరవై వేలు.
ఆయన ఆయన ఎద్దులు బేరగాడు, ఆయన పెద్ద ఎద్దులోడు. నాకు టాటర్ కంత కట్టేది ఉందంటే అమ్మినా ఇప్పుడు.
బాబు
అనాంగా నువ్వు రైతు ఖర్చు
ఎవడన్నా కానీ మనం గేట్ కాదు.
తొంభై ఉండొచ్చులే, యాకంత ఉండొచ్చు, యాకంత ఉండొచ్చు కావలే వాళ్ళే ఎందుకు.
అరే ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా, నువ్వేం కదా చేస్తారా?
Welcome to R K Kanna creations. Friends, మరి ఈ జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి వాళ్ళు వచ్చేసి one lakh forty thousand friends, మరి ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మరి అడిగే వాళ్ళు వచ్చేసి one lakh ten thousand friends, మరి ఒక లక్ష పదివేలు అంటున్నారు. మరి ఇరవై లోపల చెప్పని అంటున్నారు. మొత్తానికైతే వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్గా అయితే అడుగుతున్నారు. వ్యాపారం అయితే నడుస్తుంది. అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
అడుగు.
అన్న కదా ఒకటి ఇరవై అంటున్నా, ఇరవై ఒకటికి పట్టుకుంటా.
ఇరవై ఐదు వేలకు పట్టుకపోతా ఇంకా.
నీ రాజు ఉంటే పట్టి, లేకపోతే వద్దు.
ఇరవై ఐదు వేలకు, ఇరవై ఐదు వేలకు ఇంకా.
నాలుగు వేలు డిఫరెంట్ ఉంది. వాళ్ళు వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, వీళ్ళు వచ్చేసి లక్ష ఇరవై ఒక వెయ్యి అంటున్నారు. మొత్తానికి నాలుగు వేలు అయితే డిఫరెంట్ ఉంది.
ఇరవై ఐదుకి అయితే పట్టుకపో. వాళ్ళు కట్టే ఉన్నాయి ఆయనకి, ఇంత తరుగులు లేకుండా.
కాకుంటే సోకరికి ఏం చేస్తారు, కొమ్మలు దిగుకుంటారు అంతే, ఏం లేదు.
గట్లా.
చెప్పిండు చెప్పిండు బర్లదినే కదా ఇది. ఏం పేరేనా? ప్రసాద్. మరి ఒక కోడిని అయితే one lakh twenty six thousand sir, లక్ష ఇరవై ఆరు వేలకైతే కొనుగోలు చేశారు.
ఒకటి నలభై చెప్తున్నారు తమ్ముడు.
ఎట్లా అడిగితే ఏమి ఎట్లా అంటున్నావు?
ఒకటి అడిగితే ఇంకా మనం కింద అది ఇది
ఒకటి నలభై చెప్తే ఒకటి అడిగినావా? నలభై వేలు తేడా ఉంది.
ఫెయిల్ గిలో చేయక
మార్కెట్కు ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది కావస్తుంది, ఇంకా సరుకు వస్తూనే ఉంది మార్కెట్లోకి అయితే. ఏం చెప్తున్నావు తమ్మి ఇవి?
ఒకటి నలభై చెప్పినాను.
ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. రెండు ఆర్ఆర్ వన్లు ఉన్నాయి కదా. చెప్తా నెంబర్ ఏమన్నా?
Nine seven zero four seven three double two four two.
Nine seven zero four seven three double two four two. Okay okay.
ఒకటి పది అడుగుతున్నారు.
ఒకటి పది అడుగుతున్నారు. మీరు ఇచ్చేది ఆడికి?
ఒకటి ఇరవై అయితే ఇస్తాను.
ఒకటి ఇరవై అయితే ఇస్తారు last, one lakh twenty thousand. ఈ యొక్క కోడి అయితే పాల పళ్ళ కోడేనా? పాల పళ్ళ పండ్లు వేసింది అయితే ఏమన్నా వేరే వాళ్ళది కదా. భీంపురం వెంకటరెడ్డి. నేను యా సంతకు పోయినా, యా మార్కెట్కి పోయినా, యా పంద్యానికి పోయినా పందెం కాడికి వచ్చి ఫోన్ చేస్తాడు. ముందరనే కూర్చుంటాడు. నేను ఏడ ఉన్నా చెప్పు అంటాడు. ఏం నేను ఏడ వెతికేది నన్ను నవ్వుతాడు చూడు. చాయ్ తాగినావా? ఇప్పుడే వస్తే. నమస్తేనా? సింగిల్ కోడే ఉంది. పండ్లు వేసింది అన్నది? రెండు వందల ఉందే. ఏం చెప్తున్నావు రేటు? తొంభై చెప్తున్నావు, నైంటీ థౌజండ్ చెప్తున్నారు. ఈ పండ్లు చూపి ఒకసారి.
పండ్ల చూపిస్తారు చూపిస్తారు.
చూపిస్తుందా లేదా? చూపించకపోతే ఇడిచిపెట్టు. సరే.
రెండు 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 వేసింది, రెండు రెండు.
రెండు వందల ఉందిలే. సైజు విషయానికి వస్తే మరి యాభై ఏడు ఇంచుమించు యాభై ఆరు సైజులో ఉండవచ్చు.
నువ్వు అట్లా చెప్తే అట్లా రావా భయ్యా. అది మేము చూసాం చూడమా,
వ్యాపారం అయితే నడుస్తుంది.
చూసలేము. నువ్వు చెప్తే మేము
చూసాడంటలే.
యాభై
ఫిఫ్టీ టూ థౌజండ్ ఫ్రెండ్స్, మరి యాభై రెండు వేలు అయితే అడుగుతున్నారు.
చెప్పు మరి ఎట్లా
నేను ఇందాక నీకు చెప్పినానా అట్లా అడిగిపోతే ఇయ్యలే.
అంతా చెప్పొచ్చునా మళ్ళీ యాభై ఐదు ఇస్తాం చూడు. నువ్వు ఎంతకైతే వస్తుంది? లక్షకి వస్తుందా? ఎంత నేను అడుగుతున్నా కదా.
అవి లక్ష మూడు లక్ష ఇరవై ఆరు అయినా సార్.
అవి దీన్ని లేకపోను కదా మళ్ళా అది దూలకు తక్కువ.
నేను అనుకున్నట్టు చేసేటోని మళ్ళీ ఇంకా నీవు ఎనభై అంటే కాదు, అది లేదు.
రెండు తక్కువ.
ఎనభై ఐదు అరవై ఐదుకి ఇస్తావా లేదా?
అరవై ఐదు అంటున్నాడు. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అడుగుతున్నాడు. వాళ్ళు వచ్చేసి ఎనభైకి రెండు వేలు తక్కువ అంటున్నారు, డెబ్బై ఎనిమిది వేలు అంటున్నారు. మరి దూడైతే ఈ విధంగా ఉంది. వ్యాపారం అయితే నడుస్తూనే ఉంది. మార్నింగ్ నుంచి అడుగుతున్నారు దీన్ని.
రెండు తక్కువ అన్నా. కరెక్ట్గానే అడిగినా. నేను నిలబెట్టుకోవాలా, నేను నిలబెట్టుకోవాలా దాన్ని? మళ్ళా నిలబెట్టుకొని అడగాలి మళ్ళా. మళ్ళా
నీకు తెలియదు.
కాదనేది ఏం లేదు, నువ్వు లెక్క మీద తీసుకో.
లెక్క మీద అడిగినా నువ్వు.
ఓ గౌడు, నా మాట ఇడు. లెక్క దగ్గరికి దాన్ని పోదేకు మా అడిగి మంది నోట్లో.
నేనా
రెండు గంటల ఉంది, అది ఇంకా పని లేలే.
ఇతలది రెండు వందలు ఉంది, అతను పని లేచలేదు. ఎంతకు తీసుకుంటివి?
లక్ష పది.
లక్ష పది, one lakh ten thousand friends. మరి ఎంత చెప్పిండు ఫస్ట్?
లక్ష ఇరవై చెప్పినాడు.
లక్ష ఇరవై చెప్పి లక్ష పదికి ఇచ్చాడు. ఎవరంటే మనది?
మనది వడ్డపల్లి మొన్న ముళ్ళ అదినే.
ముళ్ళ తినే. ఓకే ఓకే. ఒకటి పాల పళ్ళు, ఒకటి వచ్చేసి రెండు పళ్ళు. ఎలానా బాగున్నావా? శాన్ రోజులకు వస్తుంది. ఎవరిది ఇది?
నాదే.
మళ్ళీ ఒకదాని పట్టుకొచ్చినవి.
సదాన్ని పట్టుకొస్తుంది.
ఏం చెప్తున్నావు రేటు?
రేటా యాభై ఎనిమిది చెప్పిన.
యాభై ఎనిమిది. ఎప్పుడు నవ్వుకుంటూనే ఉంటావా? ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నాడు, యాభై ఎనిమిది వేలు చెప్తున్నాడు.
ఎంత తిన్నా ఎంత చెబుతున్నావా?
ఆ? యాభై ఎనిమిది ఎనిమిది.
యాభై. ఏ ఊరు నుంచి వచ్చింది?
ఆ?
ఏ ఊరిది?
ఇది బీచ్పల్లి.
తెచ్చుకోలే. అది కూడా ఇప్పుడు సాగుతలేవా?
ఆ?
ఏ పక్కన తాగుతుంది? రైట్ పక్కన, లెఫ్ట్ సైడ్?
రైట్ పక్క.
రెండు పక్కన తాగుతుంది.
నాలుగు వాటిలో.
నాలుగు పళ్ళ ఉంది.
నాలుగు వేల ఉందంట. ఇక్కడ బిగ్ సైజు కోడలు ఉన్నాయి. మరి వీటి రేట్ ఏం చెప్తున్నాడో చూద్దాం. తమ్ముడు ఏం చెప్తున్నారు రవి? ఎన్నున్నాయి మన ఇవాళ మొత్తం? ఎన్నున్నాయి మొత్తం?
ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయా? ఇదేం చెప్తున్నారు ఇది?
లక్ష తొంభై. లక్ష తొంభై చెప్పిండు.
లక్ష తొంభై చెప్తున్నాడా? ఎన్ని వన్లో ఉంది?
ఆరు వందలు.
ఆరు వన్లో ఉన్నాయి. ఇవి
రెండు ఇరవై అని చెప్పిండు.
టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఇది. ఆ జత
అది లక్ష తొంభై ఐదు.
లక్ష తొంభై వేలు, వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు ఇవి. సిక్స్టీ ఫోర్ థౌసండ్ అంటున్నారు మధ్యలో మంచి. ఈయన వచ్చేసి సిక్స్టీ త్రీ థౌసండ్ అంటారు, అరవై మూడు వేలు అంటారు. మరి లాస్ట్ మాట వాళ్ళు వచ్చేసి అరవై ఐదు వేలు అంటున్నారు.
నాలుగు వేలు చెప్తాను, నాతోనే కాదంటే మళ్ళీ ఐదు వేలు అన్న చెప్పినట్టు కొంచెం బాగున్నాడు. సరేలే, అందరు కలిసి పెళ్లి చేయండి. ఆడకి మళ్ళీ మళ్ళీ రెండు మాటలు ఉంటుంది. మా గ్రామంలో మా దగ్గర మాట ఉల్టా పల్టా నాలుగు వేలు.
నాలుగు వందల ఉంది, నాలుగు వందల ఉందంట కూడా.
ఏ నేను గడం కొడతానా నారాయణ బేరమా?
మళ్ళీ నేను అమ్ముకునేటువంటి అంటాడు ఏమన్నా అంటే. ఏం చెప్తున్నారు ఇవి? ఏం చెప్తున్నారు?
లక్ష ఇరవై
లక్ష ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. అది
తొంభై.
తొంభై వేలు,
ఎనభై ఐదు వేలు. ఏ ఎవడో యూట్యూబ్లో ఫోన్ చేసినా బేరం
ఎనభై ఐదు వేలే. కానీ నెంబర్ చెప్పు ఒకసారి.
చెప్పు, నెంబర్ చెప్పు.
Eight four triple nine two double nine five one.
Eight four triple nine two double nine five one. Okay okay. జత బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. బాగున్నావా? పెడదాం పెడదాం. ఇక్కడ ఒక జత ఉంది. తీస్తా తీయని.
ఏం చెప్తున్నావు అన్న రేటు?
అన్నా ఒకటి ఇరవై ఎనిమిది చెప్తాను.
ఒకటి ఇరవై ఎనిమిది, వన్ ల్యాక్ ట్వంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నాడు.
ఇరవై ఎనిమిది.
ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నాడు. మరి ఎక్కడన్నా మన అడ్రస్ చెప్పు సరే.
దావాజ్పల్లి, పానగల్,
దవాజ్పల్లి, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. మరి ఏడికి రావచ్చు ఫైనల్గా?
ఫైనల్ అన్న ఇరవై పైన.
ఇరవై పైన. ఏం పేరు అన్న నీ పేరు?
చంద్ర.
నెంబర్ చెప్పు సరే.
Double nine five one double three four five nine three
double nine five one double three four five nine three. Interest ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మళ్ళీ. ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది.
చెప్తుండా
నిలబడి అడిగేటానికి అందించి చెప్పాలి. అది
చెప్తుండా. రెండు ముప్పై చెప్పినాను, వాళ్ళు ఒకటి అరవైకి వాళ్ళు అడిగినారు. ఏమబ్బా రెండు పైన ఉంటే ఇస్తాను నాను చెప్తున్నా అంతే. ఇంకా ఉన్న మాట ఇది. ఇప్పుడు ఎనభై ఒక్కటి ఒక్కటి అంటే రెండు పోతే జీతం మీద పోతామని అంటున్నా.
ఒక్కటి సరే,
చెప్పు,
చెప్తున్నా కదా మరి. లోపల లేవు అన్నా, లోపల లేవనా, లోపడైతే రావు అని చెప్పినాను పెద్ద మంచి నీకు.
తినకన్నా ఐదు వేలు ఎక్కువ అయితే
లేదులే.
లేదు లేదు లేదు
లేదన్నా, రెండు లక్షలు బేరం
లేదు లేదు లేదు.
లోనే వేయాల్సిందేలే.
ఏమి ఒకటి అరవై అంటే ఎనభై ఎనభై వేలు అడిగారు.
నేను అదే చెప్పిన. ఇప్పుడు ఆ మనిషికి ఏం చేసినా ఎనభై ఐదు మాకి మిగతాది అన్నాం.
ఒకటి యాభై లోపల చెప్పు.
ఏం ఒకటి ఇరవైకే పట్టుకపో. లేదులే, ఒకటి ఇరవైకి పట్టుకపో.
ఒకటి యాభై.
అట్లా అంటే రాస్తాడు, అట్లా అనొద్దు, అట్లా అనొద్దు.
ఒకటి యాభై.
కాదు మరి అతని ఎన్ని
అడుగుతారు మళ్ళీ
సంతకు వచ్చిన అంటావు, మీ ఇంటికాడికి వచ్చి
రెండు లక్షలు ఆయన, రెండు లక్షలు ఆయన ఊక అట్లా అంటావు.
సంత పది మంది ఆడుతారు, ఫీల్ కాకూడదు అట్లా అంటే.
లేదు సార్, రావు సారు అని చెప్పినాను.
నేను అదే చెప్తున్నా.
అట్లా అంటే సంతకు రాకూడదు.
అతిథులు రావు సార్ ఆ రేటుకి మీరు అడిగే రేటు కన్నా.
ఆ మాట అంటలేవు నువ్వు.
ఎంత?
ఒక లక్ష యాభై వేలు. వేలు కాదు.
హలో
యాభై వేలు రైతులు రైతులు చల్ల అడిగారు.
అరవైకి అడిగినాంలే, ఒకటి అరవైకి అడిగినాం.
రావు రావు సార్.
యాభై రెండు వేలు రాతనా?
ఏ రావు,
ఇప్పుడు ఎంత కాదు?
రెండుకు పైన ఉంటే ఇస్తా.
ఏ వాళ్ళు ఎప్పుడు పది కొనేటోళ్ళు చెప్పు.
చెప్తున్నా మరి.
ఇచ్చేదానికి చెప్పురా నాయన నువ్వు.
చెప్తున్నానా?
సరే నీ మాట కాన్పో మన మాట తీసేస్తా.
చెప్తున్నా నేను అదే.
నేను తీసేస్తానా? నేను ఎప్పుడైనా?
వ్యాపారం అవుతుంది, నువ్వు కింద పెట్టి అడగవా?
నానా వాయి కలిసినా ఎవరు మనది? కడదేపురం. సార్ నెంబర్ చెప్పు నీది.
నా నెంబర్ నాకు నోట్ సెల్లులో చూస్తాను.
కడిగి ఫోన్ గడి నేను చెప్తా. తొమ్మిది సున్నా ఒకటి నాలుగు సున్నా ఒకటి
ఒకటి నాలుగు సున్నా ఒకటి ఐదు తొమ్మిది తొమ్మిది నాలుగు
ఐదు తొమ్మిది తొమ్మిది నాలుగు. నెంబర్ తెలియదంటే నెంబర్ ఫోన్లో చూసి చెప్తావు కదా.
అంటే
ఏదో ఏదో నాకు గుర్తుకుండాలే.
చెప్తున్నాను దీన్ని డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు. పాల పనులేందే పెద్ద మనిషి దగ్గర కొంచెం చెప్పు ఏదో.
ఎంత కాడికి ఎంత చెప్పి
కుప్పలు వాటంగా తీసుకున్నావు. ఎవరినే సోసుడు,
వేయాలా మళ్ళీ ఒకరిని మామూలే వేసినప్పుడు వేయాలా, లేనప్పుడు వేయరాదు.
ఎవరినైనా వేయాలి, వేయించుకోవాలని మామూలే అట్లా. నేనా నెంబర్ రెండు వందలు ఉంది. నెంబర్ చెప్పు సరే.
నెంబర్ అని చెప్పనా?
Nine double five three four five two ఎవరబ్బా one double nine.
Nine double five three four five two one double nine. Interest ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. శనిగపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా. నీవేనా?
నావే.
ఆ మంచి రిమ్మ మంచిలే.
డెబ్బై చెప్పినావునా?
చూసినావా? నువ్వెంత చెప్తివి? నీ ఎంత చెప్తివి నువ్వు?
డెబ్బై చెప్పినాను.
ఆయన డెబ్బై చెప్తున్నాడు కదా, అరవై రెండుకి ఇస్తాను.
నేను అరవై రెండుకి ఇస్తాను. నేను డెబ్బై ఉంటే పది పదిహేను వేలు మున్న పోస్తాను.
అంతే అంతేలే.
ఇంకా
ఊకనే ఊకనే మున్న మోసం. నువ్వు ఎంతమందిని మున్న పంపిస్తావు? నువ్వు మున్న పంపించాక కాదు. బాబా చెప్తున్నా రేటు ఏం చెప్తున్నావు? లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు.